జర్నలిస్ట్ లోకం అంటేనే మరి విజ్ఞులు.
అవును.
మరి ఆ విజ్ఞులు ఎప్పుడూ ఒకరికి చెప్పే విధంగా మనం రాసిన రాతల వల్ల సమాజానికి మేలు జరగాలి, కానీ మనమే ఈరోజు థర్డ్ పార్టీతో చెప్పించుకునే స్టేజీ రావడం ఇది దురదృష్టకరం.
సో మీరు ఇంత సీనియర్ మోస్ట్ జర్నలిస్టు, గతంలో కూడా మీరు చేశారు, మూడు సంవత్సరాల అనుభవం ఉంది, ఎలాంటి విమర్శలు కూడా మీ మీద లేవు అని నేను విన్నాను.
లేవు. అవును, అది వాస్తవం, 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 వాస్తవం.
సో అప్పుడు నేను ఉన్నానా లేదనేది పక్కన పెడితే మీ మీద విమర్శలు కూడా ఏమి లేవు అన్నారు. మరి అటువంటిది మీరు ఉండంగా అంటే ఏ సమస్య వచ్చినా కూడా జర్నలిస్ట్ వాళ్ళందరూ కూడా ఒక ఐక్యంగా కూర్చొని సామరస్యంగా ఆ సమస్యని సాల్వ్ చేసుకోవాల్సింది పోయి పోలీస్ స్టేషన్ మెట్లెక్కితే పక్కన చూసే వాళ్ళకి, ఇప్పుడు పొలిటికల్ లీడర్స్కి అయితే ఏంటి, వేరే వాళ్ళకైతే ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు రాజకీయ నాయకులు వాళ్ళ మీద వాళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు.
అవును, అవును, అవును.
సో మీరు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండాల్సిన సీనియర్ మోస్ట్ జర్నలిస్టులు ఇలా కేసులు పెట్టుకుంటూ ఉంటే ప్రజలకు కానీ ఇటు వచ్చేటువంటి కొత్తగా వచ్చేటువంటి జర్నలిస్టులకి ఏమి చెప్తున్నట్లు అసలు?
అంటే ఒకటమ్మా, ఇక్కడ పరిస్థితి ఎప్పుడో లక్ష్మణ రేఖ దాటిపోయినాయి.
కారణం?
ఒకరు చెప్తే ఒకరు ఎన్ని స్టేజ్లో లేరు. దానికి కారణాలు అనేకం, ఒక్క కారణం అని చెప్పేదానికి వీలు లేదు.
ఓకే.
ఎందుకు అనంటే ఒకప్పుడు నాలుగైదు పేపర్లు ఉండేది, అప్పుడు ఛానల్సే లేవు.
అవును.
ఈ మధ్యకాలంలో ఛానల్స్ వచ్చినాయి, శాటిలైట్ ఛానల్స్. ఆ శాటిలైట్ ఛానల్స్ వచ్చిన తర్వాత యూట్యూబర్స్ వచ్చినాయి, యూట్యూబ్లు పోయినాయి, ఇప్పుడు డిజిటల్ ప్రింట్ మీడియా వచ్చింది.
అవును.
ఇవన్నీ కూడా అయిపోయి సంఖ్య పెరిగింది.
అంటే ఇప్పుడు సమాజ సేవ చేద్దామని వస్తున్నారా, లేదంటే కనుక ఈజీగా మనీ ఎర్న్ చేద్దామని కొంతమంది వస్తున్నారు? ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మీరు చూసారు మొన్న మొన్న వార్తలలో కూడా బ్లాక్మెయిల్ చేసి అమౌంట్ తీసుకుంటున్నారని చెప్పేసి అని. దీనికి
నిజమే అమ్మా, ఇప్పుడు సమాజ హితాన్ని కాంక్షించే జర్నలిస్టుల సంఖ్య తగ్గింది, వాళ్ళ స్వలాభం చూసుకునే వాళ్ళ సంఖ్య పెరిగింది.
అవును
అందులో దాపరికం లేదు, మనం ఎవరికి భయపడేది లేదు.
అవును అవును
వాస్తవం చెప్పాలంటే క్వాలిఫైడ్ పర్సన్స్ తక్కువ ఉన్నారు.
అవును.
జర్నలిజం చదివి కోర్సులు చదివిన వాళ్ళు తక్కువ, జర్నలిజం మీద హండ్రెడ్ పర్సెంట్ కమాండ్ ఉన్న వాళ్ళ సంఖ్య చాలా తగ్గిపోయింది. దీనివల్ల ఏమైపోయిందంటే ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ ఆ స్థాయిలో చదివి ఫెయిల్ అయిన వాళ్ళను కూడా తీసుకొచ్చి నువ్వు మా దాంట్లో రిపోర్టరు, మా దాంట్లో కరస్పాండెంట్.
ఇట్లా ఇట్లా ఈ అవకాశాన్ని కల్పించేటువంటి వ్యక్తులు ఎవరంటారు? మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ గా చెప్పండి.
సంస్థలేనమ్మా, సంస్థలే.
సంస్థలే.